అందరికీ నమస్తే అండి. బిఆర్ నాయుడు గారి పైన Paytm కుక్కలు ఏడుపు మామూలుగా లేదు. అయితే నిన్న మహా న్యూస్లో బిఆర్ నాయుడు గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు.
పోతాడు జైలుకి.
అందులో జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి, అంటే వంశీ గారు ఒక క్వశ్చన్ అడిగితే దానికి సమాధానంగా వాడెక్కడికి వస్తాడు, ఎక్కడికి వచ్చేది, ఉన్న కేసులు విచారణకు వస్తాయి, ఖచ్చితంగా జైలు పాలు అని చెప్పేసి ఆయన మాట్లాడాడు. దానికి Paytm కుక్కల మనోభావాలు దెబ్బతినేసినాయండి, హర్ట్ అయిపోయారు. ఒకసారి బిఆర్ నాయుడు గారు ఏం మాట్లాడారు వినిపిస్తా, ఆ తర్వాత Paytm కుక్కలు ఏం మాట్లాడుతున్నారు కూడా వినిపిస్తా.
ఇది పాత కేసులో అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిగా కొద్ది రోజుల నుంచి ఒక మాట చెప్తున్నారు పదే పదే, త్వరగా రాబోతుంది నేనేను, నేను వచ్చేస్తున్నాను అని చెప్పని.
ఏంది వచ్చేది? ఎక్కడికి వచ్చేది?
ఆ, అది కాదు.
జైలుకి పోతాడు, చూస్తా ఉండు.
ఆ,
పోతాడు జైలుకి.
అవునా?
ఉమ్, కేసులు స్టార్ట్ కానీ
ఆ, ఆ. ఇది పాత కేసులో ఇప్పుడు కొత్త.
పాత కేసులే, కొత్త కేసులు పాత కేసులు, కొత్త కేసులు కూడా పెడితే చంద్రబాబు నాయుడు ధైర్యం చేసి వాడి లైఫ్ లాంగ్ లోపలే ఉండాలి.
ఆ, ఉమ్, ఆ. అవునా? అన్- అంత.
అది బిఆర్ నాయుడు గారు మాట్లాడింది. దానికి Paytm కుక్కలు హర్ట్ అయిపోయి ఆడొకడు ఉంటాడు, ఆడు యూకేలోనే ఎక్కడ ఉంటాడు చెక్కగాడి నాడే ప్రదీప్ రెడ్డి చింత, ఆడి ఇష్టానుసారంగా బిఆర్ నాయుడు గారిని ఉద్దేశించి ఆ నోటికి వచ్చింది మాట్లాడేస్తున్నాడండి. అయితే వాడు మాట్లాడిన మాటల్లోనే లాజిక్గా ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డిని అమనాబుతులు తిట్టేచ్చు మనం తెలుసా. ఒకసారి వీడేం మాట్లాడుతున్నాడో ఒకసారి వినిపించిన తర్వాత మనం జగన్మోహన్ రెడ్డిని కూడా తగులుకోవచ్చు. ఒకసారి చూడండి.
Welcome to our channel. ఒకడేమో మిడ్ నైట్ మసాలాలు ప్రసారం చేసుకొని బతుకు వెల్లదీసిన వెధవ ఒకడైతే, ఇంకొకడు వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వీళ్ళ కొంపలో ఏం జరుగుతుందని తొంగి చూసే నీచ సంస్కృతి గల వ్యక్తి ఇంకొకడు. ఒకడేమో ఆడి పేరు ఏందబ్బా, టాల్కమ్ పౌడర్ అయితే ఇంకొకడు mid night masala Naidu. So MM నాయుడుకి ఈ టాల్కమ్ పౌడర్కి మధ్య సంభాషణ ఎంత జుగుప్సాకరంగా ఉంటుందో, ఎంత చండాలంగా ఉంటుందో ఒక్కసారి వినండి, తర్వాత మాట్లాడుకుందాం. నన్ను ఏమనుకోవద్దు, పెద్దల్ని గౌరవించడం మన సాంప్రదాయం, కానీ ఇటువంటి లఫుట్గాళ్ళని గౌరవించాలన్నా మిమ్మల్ని అడుగుతున్నాను. ఈ B R Naidu, midnight masala Naidu లాంటి లఫుట్గాళ్ళని మనం గౌరవించాలన్నా? ఒక మాజీ ముఖ్యమంత్రి వర్యులను పట్టుకొని వాడు అని సంబోధిస్తాడా?
సరేరా, చెప్పు.
అది కూడా
సరేరా, మీరు అంత వాడు అన్నందుకే గింజికిపోయి లఫ్ఫుట్ అది ఇది మాట్లాడుతున్నారు కదా. మీ అన్న ఆడే తొండి చేతులోడు పోరంబోకి ఎదవా ముఖ్యమంత్రి హోదాలో ఉండి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి దత్తపుత్రుడు, వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి మహిళల గురించి మాట్లాడేవాడు ఆ ఎదవ. మాట్లాడేవాడు లేదా పోరంబొగ్గాడు, ఆ తొండి చేతులు ఎదవా. ఆడేమని మాట్లాడేవాడురా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? కింద మంత్రుల చేత ఆ పోరంబొగ్గుడు పక్కనే కూర్చొని మంత్రుల చేత చంద్రబాబు నాయుడు గారిని అమ్మనా బూతులు తిట్టించేవాడు కదరాడు ఆ లఫుట్గాడు. ఆడే మీ తొండి చేతులోట్రా.
ఆడు ఏమని మాట్లాడిపించేవాడురా? చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టేయండి, పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టేయండి, అంత ఎదవాడు. ఇవాళ వాడు అంటే మీకు అంత కోపం వచ్చేసిందా? ఆ ఎదవ అందరినీ బూతులు తిట్టించేసినప్పుడు లేదా? మీ తొండి చేతిలోడు అందరినీ బూతులు తిట్టించేసినప్పుడు లేదా? వాడు అంటే మీకు నొప్పి కలిగేసిందా? ఎరా టీటీడీ చైర్మన్గా ఉంటే అలా ఎలా మాట్లాడతారో? ఆయన కొండ మీద మాట్లాడితే తప్పు. ఏ వైవి సుబ్బారెడ్డి మాట్లాడలేదా రాజకీయాల గురించి టీటీడీ చైర్మన్గా ఉంటూ? భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడలేదా? కొండపైన మాట్లాడితే తప్పు. ఆయన ఒక న్యూస్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చుకున్నాడయా. ఆ ఇంటర్వ్యూలో మాట్లాడింది వాడు అంటే అంత ఫీల్ అయిపోతుంటే ఆ తొండి చేతిలో ఏకంగా బూతులు తిట్టించాడు చంద్రబాబు నాయుడు గారిని. అప్పుడు ఏమైపోయింది రే బుద్ధి? లఫుట్గాడే కదాడు, లఫుట్గాడేనా? పోరం బొగ్గాడు, పిచ్చి నా కొడుకు, సన్నాసి, సవట, బోకు ఎదవ. అంతకుమించి పెద్ద పదాలు ఏమైనా ఉంటే వాడాలి. మీకే కాదు నోర్లు అందరికీ ఉంటాయి, కాస్త వయసుకి మర్యాద ఇవ్వండిరా. మేము మాట్లాడలేకేటి ఇప్పుడు ఈ మాట్లాడి నేను మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుంది. మేము అనలేక కాదు, మేము కూడా మాట్లాడగలుగుతాం. ఆడెవడో ఒకడు ఉంటాడు, తొండి చేతులోడు, సొట్ట నా కొడుకు, పిచ్చి నా కొడుకు, లోఫర్ ఎదవ, లఫూటి ఎదవ. ఆడేంత ఎదవ భూప్రపంచంలో ఇంకొకడు ఉండడు. కన్నాలు వేసుకునే ఎదవ, పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు అన్నాడు లోఫర్ గాడు. అయినా కానీ ఎదవకి సిగ్గులేదు, రాజకీయాల గురించి మాట్లాడతాడు. ఎమ్మెల్యేల చేత మంత్రుల చేత చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టించేస్తారని మాట్లాడితే ఎంత ఎదురుగా ఉంటుంది. గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి కదా మనం. ఎందుకు అంతలా పేలిపోవడం అని అడుగుతున్నా. మనం మాట్లాడేటప్పుడు కాస్త ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు. వాడు అంటే అంత నొప్పి తగిలేసింది మీ అందరికీ కూడా. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని అమ్మనా బూతులు తిట్టించినప్పుడు మేము అంత ఫీల్ అయిపోవాలా? ఎన్ని బూతులు తిట్టేయాలని ఆ తొండి చేతిలోని? ఏరా ఎన్ని ఎన్ని బూతులు తిట్టేయాలరా అని లకారాలతో సంబోధించి అమ్మనా బూతులు తిట్టాలి తెలుసా నీకు ఆ విషయం? కానీ ఏ రోజు తిట్టలేదే. ఆ ఏదో సంస్కారం అంతే వదిలేసాం అంతే. ఎవడు మాట్లాడినా బూతులో బూతులే మాట్లాడాడు కదరా. మరి దేనికి అంత నొప్పి నీకు? ఏం అనకూడదని ఇంకా సంతోషించి జగన్మోహన్ రెడ్డి తిట్టించిన తిట్లకి ఆ మాత్రం గౌరవాన్ని ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి బతుకు వద్దులే, మరి పెద్ద పెద్ద పతాలా కనపడతాయి. కాబట్టి ఏంటంటే మనం ఎంతలో మాట్లాడితే అంత మంచిదిరా. మనం తేలిపోతే నిన్ను అంటాం, మీ నాయకుడిని అంటాం. మనం ఏది పడితే అది మాట్లాడితే ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడాలి. అతి పేలాపని పేలితే మేము తిట్టలేకటి ఇరా.
సాక్షాత్ ముఖ్యమంత్రే అప్పుడు మీ తొండి చేతిలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆడే మాట్లాడేసేవాడు బూతులు, ఆడే విమర్శించేవాడు అందరినీ. ఆడనేవాడు కాదేటి, ఆడి మాట్లాడేవాడు కాదేటి, కింద మంత్రుల చేత ఎమ్మెల్యేల చేత బూతులు తిట్టించేసేవాడు కాదేటి, స్వయంగా తిట్టండి అని చెప్పేసి ఆడే చెప్పేవాడు అని చెప్పేసి బయటకు వచ్చి చెప్పిన వ్యక్తులు బోలు మంది ఉన్నారా? అన్నారా లేదా? మరి సంస్కారం గురించి మీరు మాట్లాడమాకంటారు ఎదవల్లారా. సంస్కారం గురించి, పద్ధతుల గురించి, మాట్లాడే విధి విధానాల గురించి మీలాంటి బోకెదవలు అస్సలు మాట్లాడకూడదు. అది ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదిరా. తిరిగి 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 మీ అది మళ్ళీ మీ సొట్ట చేతిలోడికే తగులుకుంటుంది. అది మీరు ఎదుటోడికి సంస్కారం గురించి నీతులు చెప్తే అది తిరిగి తిరిగి మీ సొట్ట చేతిలోడికే తగులుకుంటుంది అంటారు ఖచ్చితంగా. ఇంకా సంతోషించు, అక్కడితో ఆపారు. ఇంకొకరు ఇంకొకరు అయితే కనుక దొరికిందే సనువు అని చెప్పేసి ఏకు పార దొబ్బుతారు. మనం అక్కడ ఉండి ఇలా ఇలాంటి మాటలు మాట్లాడితే పీకిది ఏమి ఉండదు అక్కడ. ఏరా కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. అద్దరు మీరుపోయి మాట్లాడేసాం అనుకో, ఏదో దొరికిందే సొంది కదా, ఆయన వాడు అనేసాడు కదా, మనం బుద్ధులు తిట్టేసాం అను అనుకుంటే కనుక నువ్వు తిట్టిన దానికి పది రెట్లు ఎక్కువ నిన్ను తిట్టాం మేము. నేను ఎందుకు తిడతాం? ఆ సొట్ట చేతిలోనే తిడతాం. బాగా గుర్తుపెట్టుకో. రాజకీయాల్లో హుందాగా మర్యాద ఇచ్చిపుచ్చుకోవాలి. మనం పేలిపోతే మీ అంతకన్నా ఎక్కువ పేలిపోతారు ఇక్కడ, అది బాగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మేము కూడా ఎలా అనగలం అని చెప్పే ప్రయత్నం మాత్రమే, నేను అనట్లా, గుర్తుపెట్టుకో బాగా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది.